హాయ్ అండి, Maa Brindavanam స్వాగతం. బ్యాక్గ్రౌండ్లో సైకిల్ కనిపిస్తుంది కదా, కలర్ మార్చాము. ఇంత అందంగా కనిపించడానికి దీని వెనక ఎంత కష్టం ఉంది, ఎన్ని రోజులది అనేది వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మధ్యలో ఇప్పుడు జలుబు చేసింది, కానీ వీడియో పూర్తి చేయాలని పట్టువదలని విక్రమార్కుడిలాగా రెడీ చేశాను. మీకైతే నచ్చి ఉండిద్ది అనుకుంటున్నాను. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Cycle తీసి పెట్టి చాలా రోజులు అయింది కదా, మేమేందో పెయింట్లు కుంచులు వేసుకొని తిరుగుతుంది అనుకున్నా. బయట వర్షం వస్తుంది, అందుకే నట్టింట్లో పెట్టుకున్నా సైకిల్. ఇదిగో మా బంగారు తల్లి చూడు, బుద్ధిగా కూర్చునింది పెయింట్ చేస్తుంటే. నట్టింట్లో పెట్టుకొని పెయింట్ వేస్తున్నాను అనమాట. బాడీ షేపులు మారిపోద్ది సైకిల్కి. అంటే టైలరింగ్ ఇదిలో చెప్తున్నాను కాదు, కలర్ మారిపోద్ది. అదనమాట సంగతి. పూర్తిగా వేసినప్పుడు చూపిస్తాను డెకరేట్ చేసి. ఇంకో విషయం ఏంటంటే, సైకిల్తో ఈ సైకిల్కి ఎందుకు అంత భద్రంగా పెయింట్ వేసుకుంటుంది అది అనుకుంటున్నా. వీటితో చాలా Sweet మెమోరీస్ అన్నమాట, తీపి గుర్తులు ఉన్నాయి. అవి వదిలేసుకోలేక దాన్ని ఇలా ఏ ఖరీదైన వస్తువులు మ్యూజియంలో పెట్టుకుంటారు కదా, అలాగే మా కొన్ని గుర్తుల వల్ల, సైకిల్ మీద ఇష్టం వల్ల, ఈ సైకిలే కాదు ఏ సైకిల్ అయినా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి సైకిల్ బాగా తొక్కేదాన్ని అనమాట. ఇంట్లో మొగరాయిలాగా బయట పని ఏది చేయాలన్నా కానీ సైకిల్ వేసుకొని వెళ్ళిపో అంటే ఎగురుకుంటా వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఇంట్లో పని మాత్రం పని దొంగనే, అదైతే ఒప్పుకోవాలి. 15, 16 సంవత్సరాలంటే పెద్దగా ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట. ఇట్లా బయట పనుల మీద అలవాటు అయిపోయి ఏమన్నా అంగడికి వెళ్ళి తేవాలి, నేనే అట్లాంటి పనులకి బాగా సైకిల్ వేసుకొని అలవాటు అయిపోయింది అన్నమాట. సైకిల్ మీద ఇంట్రెస్ట్ అనమాట. సైకిల్ ఇస్తే పని ఏదైనా చేసేయచ్చు అంటే పని మీద ఇష్టం కాదు, అది సైకిల్ తొక్కుంటా పోవచ్చు అనే ఇష్టం మీద ఆ పనులు చేసేదాన్ని అనమాట, బయట పనులు. అది ఇంకో విషయం ఏంటంటే, అదే అట్లా చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కడం అదంతా ఇష్టం ఉంది కదా, అట్లా పోకుండా ఇది బండి ఉన్నా కూడా మా ఆయన ఈ సైకిల్ కొద్ది రోజులు తొక్కాడు. మేము మా పిల్లలు ఈ సైకిల్ వేసుకొని వస్తుంటే మా ఆయన చూసి, శ్రీమంతుడు టైంలో కూడా మా ఆయన ఈ సైకిల్ తొక్కుతున్నాడు అనమాట. అంటే కొంచెం ఓ 10 ఏళ్ల క్రితం అనుకుంటాలే. ఈ సైకిల్ మీద వస్తుంటే శ్రీమంతుడు వస్తున్నాడు అని నవ్వుకునేవాళ్ళమే.
అదనమాట. మా ఆయన ఉండంగానే అదే బండి కొంచెం తర్వాత బండి అలవాటు చేసుకొని ఇది అక్కడ పెట్టేశాడు. ఆయన ఉన్నప్పటి నుంచే ఇట్లా ఇలా డెకరేట్ చేసుకొని మొక్కలు అవి పెట్టుకొని అట్లా ఉన్నింది. ఇప్పుడైతే లేడులే. కానీ కొన్ని గుర్తులు జీవితంలో జరిగినవి మర్చిపోము కదా, అదనమాట. అప్పుడైతే చిన్నప్పుడు ఇంట్లో పని చేసేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత బతుకు జట్కా బండి, అంటే సైకిల్ కాదనమాట. అప్పుడు పోరాటం జీవితం, అన్ని పనులు మనయే. ఇప్పుడు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండే తీరిక లేదనమాట. ఇప్పుడే కాదు, పిల్లలు పుట్టి పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఇంక మనకి ఒకళ్ళు చెప్పవసరం లేదు, ఆ పనులు మనకు వస్తానే ఉంటాయి. అవి చేసుకుంటా ఒప్పుకున్న కాడికి నెట్టుకుంటా పోవడమే, అట్లా అయిపోయింది. ఇప్పుడు సైకిల్ అంటే పెద్ద లెక్కే కాదు, విషయమే కాదు. అప్పుడులో మేమైతే రూపాయి గంటకి కొనుక్కోవడానికి అని అడిగి బతిమాలి అడిగి తీసుకొని సైకిల్ బాడుక్కి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు సైకిల్ బాడుక్కి అదంతా ఉందో లేదో తెలీదు, కానీ అప్పుడైతే కనీసం ఏదో అవసరాలకి ఒక సైకిల్ ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. కానీ పెద్దోళ్ళకి కూడా బాడుక్కి ఇచ్చేవాళ్ళు, పెద్ద సైకిల్ కూడా, పిల్లకాయలే కాదు పెద్ద సైకిల్ కూడా బాడుక్కి ఇచ్చేవాళ్ళు గంటకు రూపాయి అని. ఇప్పుడు సైకిల్ అసలు పెద్ద విషయమే కదా, ఇంట్లో పిల్లలకి ఒకటి రెండు ఇస్తున్నారు, ఒకటి రెండు బైకులు, కార్లు. అప్పుడు పెద్దోళ్ళకి 100 ఎకరాలు ఉన్నా కూడా కారు కొనుక్కునే వాళ్ళు కాదు, బైకులు కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఏమి లేని వాళ్ళకి కూడా బైక్ ఉండాలి, సైకిల్ పెద్ద విషయం కాదు అసలు. కానీ నా లైఫ్లో సైకిల్ ముఖ్యమైన పాత్రే. నేను అదే చూశారు కదా మ్యూజియంలో బొమ్మలాగా మా ఇంట్లో ఈ సైకిల్ చూసుకుంటాం మేము. అందుకే కలర్ మార్చి ఇంకొంచెం కొత్తగా డెకరేట్ చేసుకోవాలని ఈ విషయం అనమాట. కుండీలు అన్నీ పెట్టేటప్పుడు చూపిస్తా.
చూడండి, సైకిల్కి అన్నీ డెకరేట్ చేశాను, న్యాచురల్ మొక్కలే. చాలా రోజుల తర్వాత ఏమేమి మొక్కలు ఇలా సైకిల్కి పెయింట్ వేసిన తర్వాత దీనికి ఉన్నవే పాత వీడియోలో చూపించాను కదా, ఇది కొత్తగా పెట్టాను, అది కూడా కొత్తగా పెట్టాను. మిగతావన్నీ దాంట్లో ఉన్నవే. ఈ గుంట నక్క చూడండి, తలకాయ ఊపుతూ ఉంది. ఇది వచ్చి ఆ రోజు చెప్పలేకపోయాను, రోజ్మరీ మొక్క కొమ్మే వేసాను, అది బతికింది. ఇవన్నీ తెలిసిన మొక్కలే కదా, చూస్తున్నారు కదా. ఇప్పింది ఒక నెల అవుతుంది. అదే మామూలుగా కలర్ పాత వీడియో చేశాను కదా సైకిల్ మీద అన్నీ ఇప్పి పెట్టింది. తర్వాత పెయింట్ వేయడం బాగా వర్షాలు వచ్చినాయి. దానికి దీనికి వీడియో ఇవి ఒక వీడియోలోనే మీకు డిఫరెన్స్ తెలిసిద్ది వాయిస్, ఎందుకంటే ఫుల్ జలుబు అనమాట, కోల్డ్ అయింది మధ్యలో. ఇంట్లో పెట్టుకొని మరీ పెయింట్ చేశాను. ఆ తర్వాత ఇలా డెకరేట్ చేశాను.
చూడండి ఎలా ఉందో. ఇట్లా అంతా అలంకరించుకోవడం బాగుంది కదా. వేస్ట్గా సైకిల్ ఇనప సామాన్ వాళ్ళకి వేస్తే ఎంత ఇస్తారో, ఒక 100 200 ఇస్తారు, అంత కూడా ఇస్తారో లేదో, ఒక 2 కేజీలు ఎర్రగడ్డలు ఇస్తారేమో. కానీ ఇలా తీపి గుర్తులాగా జీవితాంతం ఇదొక అలంకరణ వస్తువులాగా బాగుంది కదా ఐడియా. బాగుందని నేను అనుకుంటున్నాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.